హాయ్ అండి, నమస్తే, welcome to Lakshmi Prasanna handlooms. ఈరోజు అయితే సరికొత్త కలెక్షన్తో వచ్చేసామండి. కోటా సిల్క్ శారీస్ అండి ఇవి. కోటా సిల్క్ శారీస్ ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. కోటా సిల్క్ శారీ అండి, ప్యూర్ కోటా సిల్క్ ఇది. శారీ అంతా గోల్డ్ బుటా వచ్చింది, అలాగే మీనా బుటా మీనా వర్క్తో బార్డర్ వచ్చిందండి. ఇది శారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి, చాలా లైట్ వెయిట్. కోటా శారీ అంటేనే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అందులో మళ్ళీ మీకు బుటా వచ్చి మీనా మీనా వర్క్తో బార్డర్ వచ్చిందండి. ఇది మెటీరియల్ అయితే చాలా చాలా బాగుందండి. ఒక్కొక్కసారి కూడా మీకు ఓపెన్ చేసి అయితే చూపించడం జరుగుతుంది. సారీ లాస్ట్ వరకు, వీడియో లాస్ట్ వరకు చూడండి, ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చి మీకు ఇలా గోల్డ్ డిజైన్తో వచ్చింది సారీ మొత్తం అంతా. ఇది బ్లౌజ్ పీస్ వచ్చిందండి, ఇది గోల్డ్తో. ఇది బ్లౌజ్ పీస్. సారీ మొత్తం అంతా మీకు టోటల్గా ఇలా బుటా వచ్చిందండి జరీ వీవింగ్తో. బార్డర్ వచ్చి ఇలా మీనా డిజైన్ వచ్చిందండి. ఇది మీనా వర్క్తో మొత్తం గోల్డ్ మీద, గోల్డ్ బార్డర్ మీద మీనా వర్క్ డిజైన్ వచ్చింది. సారీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. సారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందలు అండి. ఈరోజు ఆఫర్లో పన్నెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి. ఆఫర్లో పన్నెండు వందల యాభై రూపాయలు అండి. ఎవరికైనా సారీ నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కోటా సిల్క్ సారీ ఆఫర్లో ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారండి. ఫ్రెష్ స్టాక్ అండి. స్టాక్ అయితే ఈరోజు వచ్చింది. పన్నెండు వందల యాభై రూపాయలు అండి సారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight అండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Sri Lakshmi Prasanna handlooms, Uppada Kothapalli, Union Bank పక్కనే ఉంటుందండి శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అని. నెక్స్ట్ దానిలోనే ఇదొక డిజైన్ అండి. సారీ అయితే చాలా అంటే చాలా బాగుందండి. సారీ ప్రైస్ ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలకి ఆఫర్లో ఇస్తున్నానండి. సారీ మొత్తం రెండు వైపులా కూడా మీకు గోల్డ్ బార్డర్ వచ్చి గోల్డ్ బార్డర్లో వీవింగ్ అయితే వచ్చిందండి. మీనా మీనా డిజైన్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ వచ్చిందండి. ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. Sari complete all over design అండి. రెండు వైపులా కూడా బోత్ సైడ్ కూడా మీకు మీనా వర్క్తో లత్ వచ్చింది బార్డర్లో. సారీ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు అండి, ఆఫర్లో ఇస్తున్నాను. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఏది కూడా మీకు డార్క్ కలర్స్ ఉండవు, ప్రతి సారీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. సారీ ప్రైస్ వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. ఆఫర్లో పన్నెండు వందల యాభై రూపాయలు అండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి. నెక్స్ట్ కలర్ వచ్చి చూడండి, చాలా అంటే చాలా బాగుంది కలరు. లైట్ గోల్డ్ షేడ్ వచ్చింది సారీ. ఇది కూడా మీకు గోల్డ్ గోల్డ్ వీవింగ్ అండి. ఇది జరీ వచ్చింది. జరీలో మీకు సారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చి సేమ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. మొత్తం అంతా మీకు గోల్డీస్ వచ్చింది, బాడీ కలరు గోల్డీస్ మీద మీకు మళ్ళీ గోల్డ్ బూటాస్ వచ్చాయి. సారీ అంతా మీకు మీనా డిజైన్ అండి. బార్డర్ లత అంతా కూడా మీకు మీనా డిజైన్ వచ్చింది. సారీ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా పేస్టల్ కలర్సే వచ్చాయండి. ఇప్పుడు పేస్టల్ కలర్స్ బాగా ట్రెండ్ అవుతుందండి. వీటిలో ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయండి. సారీ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు అండి. పన్నెండు వందల యాభై రూపాయలు అండి. సారీ అయితే చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి ఇది. కాటన్ కాదు, కోటా సిల్క్ సారీ అండి. చూడండి, ఇది కూడా చాలా అయితే చాలా బాగుంది సారీ. రెండు వైపులా బార్డర్ వచ్చిందండి ఇది. పళ్ళు అండి ఇది. పళ్ళు లాగే సేమ్ బ్లౌజ్ వచ్చిందండి ఇది. పళ్ళు ఏదైతే ఏదైతే డిజైన్ వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది. హ్యాండ్స్కి బార్డర్ వచ్చిందండి ఇది. సారీ అంతా మీకు ఇలా వచ్చింది. ఇది complete all over design sari. రెండు వైపులా బార్డర్ వచ్చిందండి ఇది. రెండు వైపులా బార్డర్ వచ్చి బార్డర్లో మీనా వర్క్ డిజైన్ వచ్చిందండి ఇది. సారీ ప్రైస్ వచ్చి పన్నెండు వందల యాభై రూపాయలు ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight అండి. ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చే చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి ఆఫర్తో మంచి మంచి కలెక్షన్లు అన్నీ వస్తాయండి. ప్రతిదీ కూడా ఆఫర్ ఇస్తూనే ఉంటామండి. నెక్స్ట్ సారీ వచ్చేసి చూడండి, లైట్ పీచ్ పింక్ వచ్చింది. బార్డర్లో అంతా మీకు జరీ బార్డర్ వచ్చింది, సిల్వర్ జరీ బార్డరు. జరీ బార్డర్లో మొత్తం అంతా మీనా వర్క్ అండి. మీనా వర్క్ లత వచ్చింది బార్డర్లో. చాలా క్లాసీగా ఉంటాయండి. ప్రతి కలర్ కూడా మీకు చాలా క్లాస్గా ఉంటుంది. పేస్టల్ కలర్స్ అండి. బ్లౌజ్ పీస్ అండి ఇది. సారీ మొత్తం అంతా ఫుల్ డిజైన్. సారీ మొత్తం ఇలా వచ్చింది. పన్నెండు వందల యాభై రూపాయలు అండి సారీ ప్రైస్ ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పన్నెండు వందల యాభై రూపాయలండి సారీ ప్రైస్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్ వచ్చి ఇలా వచ్చింది. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజు. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. ఇది సారీ సారీ అండి ఇది పన్నెండు వందల యాభై రూపాయలు అండి. రెండు వైపులా మీకు సిల్వర్ బార్డర్ వచ్చింది. సిల్వర్ జరీ, సిల్వర్ జరీలో మీనా వర్క్ డిజైన్ అండి. బార్డర్ అంతా మీకు కంటిన్యూ లత వచ్చిందండి బార్డర్లో. బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ వచ్చింది. పళ్ళులో ఏది డిజైన్ అయితే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే డిజైన్ వచ్చిందండి ఇది.
రెండు వేల ఐదు వందల వరకు సేల్ చేస్తున్నారండి. మన దగ్గర ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు అండి, ఆఫర్లో ఉందండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవేవి కూడా మీకు మిస్టేక్ సారీస్ కాదు, డ్యామేజ్ సారీస్ కాదండి. ఆఫర్ ఇస్తున్నారు కదా అని చెప్పేసి మిస్టేక్ అనుకోవచ్చు, అటువంటిది ఏమీ లేవండి. ఫ్రెష్ స్టాక్ అండి. మనం ఇచ్చిన ప్రతి ఒక్కసారి కూడా తక్కువ మార్జిన్ అండి, హండ్రెడ్ రూపీస్ మార్జిన్ వేసుకుని ఇస్తున్నామండి. నెక్స్ట్ కలర్ చూడండి, లెవెండర్ కలర్. లెవెండర్ కలర్కి సిల్వర్ బార్డర్ వచ్చింది. సిల్వర్ బార్డర్లో మొత్తం అంతా ఇలా మీనా డిజైన్ వచ్చిందండి. ఇది మీనా వర్క్ వచ్చింది లతంతా. అలాగే మునియా బార్డర్ వచ్చిందండి. బార్డర్లో మీకు ఇలా మునియా బార్డర్ వచ్చి రెడ్ పైపింగ్ బార్డర్ ఇచ్చాడు చూడండి బార్డరు. సారీ మొత్తం అంతా గోల్డ్ డిజైన్, చాలా బాగుందండి. కలర్ అయితే లైట్ లెవెండర్ షేడ్ వచ్చింది. పళ్ళు అండి ఇది. పళ్ళు ఏదైతే డిజైన్ వచ్చిందో సేమ్ అదే డిజైన్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి సారీ టోటల్గా. చాలా అయితే చాలా బాగుందండి. కోటా సిల్క్ శారీ అండి ఇది. శారీ మొత్తం అంతా బాడీ అంతా మీకు గోల్డ్ బుట్టతో వచ్చింది. బార్డర్లో మీకు పైథానీ బార్డర్లో వచ్చేసి మీకు మీనా డిజైన్ వచ్చిందండి. శారీ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలు. నెక్స్ట్ శారీ అండి. అంటే మీకు వచ్చి వీటిలో ఫోర్ కలర్సే వస్తాయి, కాకపోతే బార్డర్ డిజైన్స్ అలా మారుతూ ఉంటాయండి. శారీస్ అయితే మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చిందండి. ఒక్కొక్క డిజైన్కి ఫోర్ ఫైవ్ డిజైన్స్, కాకపోతే సేమ్ కలర్స్ మళ్ళీ కంటిన్యూ అవుతాయి. బార్డర్స్ డిజైన్ మట్టికి మారుతూ ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి, బార్డర్ డిజైన్ అయితే మారుతాయండి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ ఇలా బ్రోకెట్ వచ్చింది. శారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది శారీ మీకు ఒకవైపు వచ్చి మునియా బార్డర్ వచ్చింది. బార్డరు కింద బార్డర్ వచ్చేసి మీకు మొత్తం అంతా మీనా డిజైన్ వచ్చిందండి, లత వచ్చింది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పన్నెండు వందల యాభై రూపాయలు అండి కోటా సిల్క్ శారీ. కాటన్ శారీ ఇస్తున్నారండి ఈరోజు మార్కెట్లో పన్నెండు వందలకి పదమూడు వందలకి. కాకపోతే మనం కోటా సిల్క్ శారీ ఇస్తున్నామండి. ఎక్కడ ఎక్కడా కూడా మీకు మిస్టేక్లు కానీ, వీవింగ్ మిస్టేక్లు కానీ, డ్యామేజ్లు కానీ అటువంటివి ఏవి ఉండవండి. డ్యామేజ్ ఉన్నా వీవింగ్ మిస్టేక్ ఉన్నా కూడా నేను రిటర్న్ అయితే తీసుకుంటాను. నెక్స్ట్ కలర్ అండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్. శారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. లక్స్ గ్రీన్ మీద మీకు గోల్డ్ డిజైన్ వచ్చింది. బార్డర్ వచ్చి సిల్వర్ సిల్వర్ జరీ మీద మీనా వర్క్ అండి. బార్డర్ అంతా మీకు సిల్వర్ జరీ మీద మీనా వర్క్ వచ్చింది. అలాగే కింద మీకు మునియా బార్డర్ వచ్చింది. ఇవన్నీ కూడా మీకు ప్యూర్ కోటా సిల్క్ శారీ అండి. కోటా సిల్క్ శారీ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పన్నెండు వందల యాభై రూపాయలు అండి, ఆఫర్లో ఉన్నాయి.
మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఇది ప్రతిదీ కూడా మీకు మొత్తం సారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. ఎక్కడో కూడా లోనికి వెళ్ళక దూరంగా ఉండడం అటువంటిది ఏముంటుందండి. సారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ డిజైన్ వస్తుందండి. ఇందాక చూసాం కదా లెవెండర్ కలర్లో ఇందాక ఒక ఒకసారి చూసామండి, అది బార్డర్ డిజైన్ వేరేది, ఇది మళ్ళీ బార్డర్ డిజైన్ వేరే. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ పీస్ బ్రొకేడ్. పళ్ళులో ఏదైతే ఏదైతే డిజైన్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే డిజైన్ వచ్చిందండి. ఇది విత్ బార్డర్ వచ్చింది బ్లౌజ్ కూడా. సారీ అంతా మీకు ఇలా ఇలా వచ్చిందండి. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉందండి, లైట్ వెయిట్ సారీ అండి. కోటా సిల్క్ సారీ అంటే అన్నీ కూడా మీకు మీరు ఎంత రేట్లో తీసుకున్నా కూడా లైట్ వెయిట్ వస్తాయి. కోటా సిల్క్ పన్నెండు వందల యాభై రూపాయలు అండి ప్రైస్. కోటా సిల్క్ సారీ పన్నెండు వందల యాభై రూపాయలు. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ లక్స్ గ్రీన్ అండి. సేమ్ అవే కలర్స్ కంటిన్యూ అవుతాయి. ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చాయండి డిజైన్కి, ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చాయి. కాకపోతే బార్డర్ డిజైన్ మారుతుందండి. ఇందా చూసిన బార్డర్ డిజైన్ వేరు, ఇప్పుడు మళ్ళీ బార్డర్ డిజైన్ వేరండి. పళ్ళు అండి ఇది. ఇది బ్లౌజ్ బ్రో బ్రోకెట్ బ్లౌజ్. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. సారీ మొత్తం కంప్లీట్గా వచ్చిందండి, all over design. Sari price only twelve fifty rupees అండి. బడ్జెట్ రేంజ్ సారీస్ అండి. ఎవరికైనా మీకు పెట్టుబడులు పెట్టుకోవడానికైనా, ఏదైనా గిఫ్ట్ పర్పస్ అయినా, ఆఫీస్ వేర్ అయినా చాలా బాగా కంఫర్ట్గా ఉంటాయండి. గ్రాండ్ లుక్ వస్తాయి. సారీ అయితే చాలా గ్రాండ్ లుక్ వస్తుందండి. లైట్ వెయిట్ అండి. పన్నెండు వందల యాభై రూపాయలండి సారీ ప్రైస్. చూడండి, light lemon yellow, light lemon yellow అండి సారీ. చాలా బాగుందండి సారీ అయితే. ఇదైతే రెండు వైపులో కూడా బార్డర్ వచ్చింది. మీనా వర్క్తో రెండు వైపులో కూడా బార్డర్ వచ్చిందండి. ఇది ఇది పళ్ళు, ఇది సేమ్ పళ్ళు డిజైనే బ్లౌజ్, పళ్ళు డిజైనే బ్లౌజ్ అండి. సారీ మొత్తం అంతా ఇలా కంప్లీట్గా వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్. ఇలా రౌండ్ బూటీస్ వచ్చిందండి. బాడీ అంతా రౌండ్ బూటీస్ గోల్డ్ వీవింగ్తో వచ్చింది. ఇవేవి కూడా ప్రింట్ అయితే కాదండి, మొత్తం అంతా ఇది వీవింగ్, ఇది వీవింగ్ బుట్ట అండి. వీవింగ్ వస్తుంది. గోల్డ్ బార్డర్ మీద మొత్తం మీనా వర్క్తో డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా మీకు ప్రింట్ అయితే కాదండి, వీవింగ్ అండి. మొత్తం అంతా ఏ టు జెడ్ వరకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వర్క్ అండి. ఇదంతా మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ అయితే ఎక్కడా లేదండి దీంట్లో. ఇదంతా కూడా వీవింగ్ అండి ఇది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ సారీ వచ్చేసి లెవెండర్ షేడ్లో బార్డర్ మారిందండి. ఇందాక ఒకటి చూపించాము, ఇది బార్డర్ మారింది. ఇది మళ్ళీ పళ్ళు అండి, ఇది బ్లౌజ్. సారీ మొత్తం ఇలా వచ్చింది. సారీ కంప్లీట్గా ఇలా వచ్చిందండి. పన్నెండు వందల యాభై రూపాయలు అండి, జస్ట్ ఓన్లీ పన్నెండు వందల యాభై రూపాయలు అండి సారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ శారీ అండి. మొత్తం శారీ అంతా ఇలా క్రీమ్ కలర్ మీద వచ్చిందండి. ఇది శారీ మొత్తం అంతా ఫుల్ డిజైన్ వచ్చింది. పళ్ళు అండి ఇది, బ్లౌజ్. శారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. మొత్తం శారీ కంప్లీట్గా మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది. శారీ అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వచ్చాయి, చాలా కంఫర్ట్గా ఉంటుందండి మెటీరియల్ అయితే. కోటా సిల్క్ శారీస్ అండి ఇవి. నెక్స్ట్ శారీ అండి, నెక్స్ట్ శారీ అండ్ లాస్ట్ శారీ కూడా ఈ మోడల్లో ఇలా వచ్చిందండి శారీ మొత్తం. రెండు వైపులా బార్డర్ వచ్చిందండి. పళ్ళు ఇది, ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది శారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది పన్నెండు వందల యాభై రూపాయలు అండి. కోటా సిల్క్ శారీ పన్నెండు వందల యాభై రూపాయలు అండి. ఒకసారి ఉంటే మొత్తం ఇవి కూడా మొత్తం ఏ కలర్స్ వచ్చాయో మొత్తం అన్ని వేసి చూపిద్దాం. ప్రతిదీ కూడా మీకు లాస్ట్ వీడియో అంతా అయిన తర్వాత మీకు వీటిలో ఎలా వచ్చింది ఏంటనేది మీకు ఎన్ని కలర్స్ అయితే వచ్చాయో మొత్తం అన్ని చూపిస్తానండి. ఇదొక కలర్ అండి, ఇది ఇదొక కలర్ వచ్చింది, ఇదొక కలర్ వచ్చింది, ఇదొక కలర్ వచ్చిందండి. ఇది ఈ డిజైన్లో ఈ బార్డర్ డిజైన్లో ఫైవ్ కలర్స్ వచ్చాయండి. ఇవి బార్డర్ డిజైన్, ఇవి ఇవన్నీ కూడా ఒకటే design, border design, five colours అండి ఇవి. నెక్స్ట్ డిజైన్లో ఇదో కలర్ వచ్చింది, ఇదో కలర్ వచ్చిందండి, ఇదొకటి వచ్చింది, ఇదొక డిజైన్ వచ్చింది, ఇదొక డిజైన్ వచ్చిందండి. సారీ, ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ వచ్చాయండి. ఈ ఫైవ్ కలర్స్ ఈ డిజైన్ వచ్చింది. ఇవన్నీ కూడా చూసారా మీకు పేస్టల్ కలర్స్ అండి. ఏ కలర్ కూడా డార్క్ కలర్ ఉంటుందండి, అన్నీ లైట్ కలర్స్ వచ్చాయి. మొత్తం అన్ని పేస్టల్ కలర్స్ అండి. ఎవరికైనా సెట్ అవుతాయండి, ఎవరో కూడా మిస్ అవుద్ది. ఆఫర్ ప్రైస్ పన్నెండు వందల యాభై రూపాయలండి.
ఇదొకటి. ఇది మళ్ళీ బార్డర్ మారిందా? ఈ బార్డర్లో మీకు ఫోర్ పీసెస్ వచ్చాయి. ఇది ఒకటి ఎక్స్ట్రా వచ్చిందండి, ఫైవ్ పీసెస్. ఇవన్నీ కూడా కోటా సిల్క్ సారీస్ అండి. ఆఫర్లో ఉన్నాయండి. రెండు వేల ఐదు వందల సారీ ఈరోజు పన్నెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నామండి. ఎవరు ఆ- ఆ ఆఫర్ని అయితే మిస్ అవ్వద్దు. ఇలా కొత్త కొత్త మోడల్స్తో, అన్ని కొత్త కొత్త ఆఫర్లతో వస్తుంటామండి. ఈరోజు మోడల్స్ వచ్చేసి ఓన్లీ కోటా సిల్క్ సారీ అయితే చూపించానండి. Thank you.